నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. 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 నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని.
నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని.
నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని.
నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. నేను జీవాత్మను, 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 ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని.